నాతో పనిచేయడం జరిగింది. అదేవిధంగా తూముకుంట, సంగినేనిపల్లి, బొల్లారం, సంపత్రావుపల్లి నుంచి విచ్చేసినటువంటి పూర్వ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను రెండు వేల సంవత్సరంలో సింగోరం గ్రామంలో ప్రైమరీ స్కూల్ టీచర్గా అపాయింట్ కావడం జరిగింది. అవి నెలకు ఒకసారి మీటింగ్లు జరుగుతుంటాయి ప్రైమరీ స్కూల్ టీచర్లు కానీ హై స్కూల్ టీచర్లు కానీ. అప్పుడు ఇక్కడనే తూముకుంటలోనే టీసీ క్లాసులన్నీ జరుగుతుండేవి. అప్పుడు టీసీ క్లాస్కి వస్తూ అప్పుడప్పుడే క్లాస్ బయో సైన్స్ పోస్ట్ ఖాళీ అయింది స్కూల్లో. అదే నేను ఆ రోజు అనుకున్నా, నెక్స్ట్ డిఎస్సి పడితే స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టాలి, తూముకుంటకే రావాలని అనుకున్నా. ఎందుకు అనుకున్నానంటే ఈ పాఠ ఈ ఊరి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎంత అదృష్టంగా ఇంటీరియర్ అని చాలామంది ఫీల్ అవుతారు, కానీ ఎడ్యుకేషన్ పరంగా గొప్ప సంగతి ఏంటంటే ఎంత ఇంటీరియర్ ఉంటే అంత కొత్త సారులు వస్తారు బళ్ళకి. కొత్త సారులను రావాలి, లేక చుట్టుపక్కల ఉన్న సారులను రావాలి. వీళ్ళిద్దరే ఈ రెండు రకాల కేటగిరీ వాళ్ళే స్కూల్లో పనిచేస్తారు. కాబట్టి నాది కూడా పక్క ఊరే కనుక నాకు తూముకుంటలో పనిచేయాలని ఒక చిన్న ఆశ కలిగింది. సరే, అనుకున్నది అనుకున్నట్లుగానే రెండు నెక్స్ట్ డిఎస్సిలో సెలెక్ట్ కావడం జరిగింది. కౌన్సిలింగ్లో తూముకుంట ఖాళీగానే ఉంది, నేను తీసుకున్నా వచ్చిన. జనవరి ఇరవై రెండు రెండు వేల రెండో సంవత్సరంలో చాలా ఉత్సాహంగా ఆనందంగా క్యూరియాసిటీతో బయటకు వచ్చేసాను. అప్పుడు వెంకటరెడ్డి సార్ గారు ప్రధానోపాధ్యాయులుగా ఉన్నారు, నా మిత్రుడు భాస్కర్ సారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఇంకా నెక్స్ట్ జనవరిలో మనకు వచ్చే పండుగ ఏంటంటే ట్వంటీ సిక్స్ జనవరి వస్తుంది. ట్వంటీ సిక్స్ జనవరి రోజు జనరల్గా ఏం చేస్తాం, ఇప్పుడైతే తెల్లవారుజామున లేచి బండి వెహికల్ తీసుకుని వెళ్తాం. కాబట్టి ఆ రోజుల్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వల్ల ముందు రోజు వచ్చి ఈ ప్రైమరీ స్కూల్లో పడుకున్నాం అందరూ టీచర్లు. పడుకుంటే రాత్రిపూట రాళ్ళతో వర్షం పడింది. అది మరి ఎవరు వేసిండ్రు అనేది ఇప్పుడు కూడా దాని మీద మేము పరిశోధన చేయలేదు, ఎంక్వైరీ చేయలేదు, ఏం చేయలేదు. అంటే చాలా మేము నాతో ఉన్నటువంటి మిత్రులు కొత్తలు, అబ్బాయి ఏం సార్ చచ్చిపోతుంది సార్, బతుకుతుంది సార్, పునర్జన్మ సారా అని అనుకో. కాకపోతే నా పక్క ఊరే కనుక తూముకుంట గురించి, బొల్లారం గురించి, సంపటరాపల్లి గురించి, సంగినేనిపల్లి గురించి తెలుసు కాబట్టి ఈ ఊళ్ళో ఎట్లే ఉంటలే సార్, ఏం కాదు, మనకైతే ఏం కాదు, తలుపులకే వేసిపోయారు అంతే, మనకేం లేదు అని చెప్పిన. అంటే మరి ఆ రోజు నిజంగా ఎవరు చేసి ఉంటారు అని అంటే చూస్తే స్టూడెంట్సే ఉన్నారు దాంట్లో, ఎవరు లేరు, ఊరిలో చేంజ్ చేయలే. అంటే ఎందుకు అట్లా జరిగి ఉండొచ్చు అంటే పిల్లలకి మేము పాజిటివ్గానే ఏమనుకున్నాం అంటే పిల్లలకి సరైన అవగాహన లేకపోవడం వల్ల, సారులు అంటే అంతగా పట్టింపు లేకపోవడం వల్ల, సారుల విలువ తెలియకపోవడం వల్ల జరిగి ఉండవచ్చు అని భావించినాం. తర్వాత తర్వాత అంతా ఒక యూ ఒక టీం వచ్చింది, మంచి టీము. ఆ టీము యాక్టివ్గా పనిచేస్తూ ఉంది. పిల్లలు కాలక్రమేణా మార్పు రావడం జరిగింది. విద్యార్థిని విద్యార్థుల్లో మార్పు వస్తే గ్రామం మొత్తం చైతన్యం కాబడుతుందని చెప్పడానికి దానిలో ఎలాంటి సందేహం లేదు.
తర్వాత అలా కొంతకాలం జరిగిన తర్వాత రెండు వేల ఐదో సంవత్సరం లోపల ట్రాన్స్ఫర్లు పడ్డాయి, కొంతమంది ఉపాధ్యాయులు వెళ్ళిపోవడం జరిగింది. అయితే నాకు కూడా ట్రాన్స్ఫర్లో పోవాలని రెండు వేల ఐదులో అనుకున్నాను. అనుకుంటా ప్లేసులు ఉన్నాయో లేదో తెలుస్తలేదు. తర్వాత రామరెడ్డి సార్ కూడా పైన అయ్యాడు, నేను కూడా పోతా సార్ అని. అయితే నేను కౌన్సిలింగ్కి పోయిన తర్వాత, మామూలు పోయిన తర్వాత ఫోన్ చేశాను, సార్ మీరు ఉంటే నేను ఉంటా సార్ తుమ్ముకుంటలోనే అన్నా. అంటే సరే అన్నాడు. ఎందుకన్నా నేను అంటే, ఒకవేళ అప్పటికే భాస్కర్ సారు ట్రాన్స్ఫర్లో పోయిండు, రామరెడ్డి సార్ పోతే నెక్స్ట్ నేనే కావాలి head master, F S head master. నాది కూడా చిన్న వయసే, సమస్యలు పెద్దగా ఉన్నాయి, ఆ రాళ్ళే గుర్తొస్తున్నాయి, ఈ ఊర్లో ఎట్లా ఉంటుందో పరిస్థితి అనేది కొంచెం భయం అయ్యి, సార్ మీరు ఉండాలా సార్ అన్న. అంటే నేను అప్పటికి ఆ మూడు నాలుగు సంవత్సరాల కాలంలో ఏం చేసిన అంటే, ఊరోళ్ళు ఎంతో ఆవేశంతోనే వచ్చి బడికి వచ్చి అది అడగాలి ఇది అడగాలి అని సార్ దానికి వస్తుంది, హెడ్ మాస్టర్ దానికి వస్తే రామరెడ్డి సారు ఫస్ట్ కూర్చోబెడుతుండే, నీళ్ళు ఇస్తుండే, తాగిస్తుండే. అరే నీళ్ళు తీసుకురా అని చెప్తే తాగినాక వాళ్ళతోన ఆ టాపిక్ డైవర్ట్ చేసి మంచిగా జోలి పెడుతుండే, అంటే ఎడ్యుకేషన్ సంబంధించి జోలే పెడుతుండే. పోయి కొద్దిసేపు అయినాక నేను పోతే సార్ అంటుండే ఆయన. అంటే వచ్చిన పని చాలా ఆవేశంగా వచ్చిండే హెడ్ మాస్టర్ అన్నాడు, బళ్ళు ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంటే నేను అడగా ఇది అడగాలని వస్తుండే. కానీ కొద్దిసేపు అయినాక చక్కగా నేను పోతే సార్ అని పోతుండే. అంటే సమస్యలను పరిష్కరించడంలో వయసును మించినటువంటిది ఏది లేదని చెప్పి అనే సంగతి రామరెడ్డి సార్ ద్వారా నేర్చుకోవడం జరిగింది. కాబట్టి సార్ మీరు ఉంటే నేను ఉంటా సార్ అంటే అక్కడ నా స్వార్థం కూడా ఏముందంటే నాకు ప్లేస్ దొరకకపోవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే సార్ దగ్గర పనిచేస్తే మనం కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు, అనుభవం చాలా విషయాలు నేర్పుతుంది అనేటువంటిది నా కూడా నా స్వార్థం కూడా కొద్దిగా ఉంది కనుక సారు సరే సార్ మీరు ఉంటే నేను కూడా ఉంటా అని చెప్పి అదే సమయంలో సుదర్శన్ గౌడ్ సార్ నేను కూడా ఇద్దరం సార్తో కన్విన్స్ చేస్తే సార్ ఉన్నారు. అప్పటి నుంచి రెండు వేల తొమ్మిది జూలై వరకు ఇక్కడ పనిచేసేటువంటి అవకాశం కల్పించడంలో ప్రధాన పాత్ర రామరెడ్డి సార్దని చెప్పవచ్చు ఈ సందర్భంగా. కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. తర్వాత రెండు వేల తొమ్మిదిలో తప్పనిసరిగా పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము అప్పటికి సార్ కొల్లాపూర్ నుంచి రావాలన్నా వనపర్తి నుంచి రావాలన్నా కూడా చాలా కష్టంగా పడేది. తెల్లవారుజామున లేచి ఏడు గంటలకు బస్సు, ఏడున్నరకు బస్సు ఉండేది. రాత్రి ఎనిమిది తొమ్మిది ఊర్లో చాలామంది పరిచయాలు అయ్యేవాళ్ళు. ఆ రచ్చకట్ట కాడ, తర్వాత ధనంజయ సార్ ఇంటికాడ కూర్చుంటే చాలామంది విలేజర్స్ బాగా పరిచయం, ఎందుకంటే బస్సు కొరకు వెయిట్ చేస్తుంటే రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర కూడా అవుతుండే బండి ఇంటికి వెళ్ళేది. వన్ టైం స్కూల్ అప్పుడు కొల్లాపూర్లో ఐదున్నరకి ఎక్కుతుండే బస్సు. అంటే అంత డెడికేట్గా పనిచేసాం. ఇక్కడ డెడికేట్గా పనిచేయడానికి రెండు కారణాలు ఉంటాయి సార్, ఉంటాయి. ఏమంటే ఒకటి ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుని పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల విద్యార్థుల చదువు పట్ల ఆసక్తి కనబరిచే విధానాన్ని బట్టి కూడా ఉంటాయి. కాబట్టి ఈ రెండు అంశాలు మాకు అనుకూలంగా ఉన్నాయి కనుక మేము డెడికేట్గా నాలుగు ముప్పై ఐదుకు బస్సు పోతే కూడా బస్సు ముందరంగా వెళ్తుండే నాలుగు ముప్పై ఐదుకు అయినా బస్సులో వెళ్ళకుంటుంటిమి.
కాబట్టి ఇంత డెడికేట్గా తూముకుంట పాఠశాలలో మేము వ్యక్తిగతంగా నేర్చుకున్న విషయం ఏంటంటే అంకిత భావంతో పనిచేయడం అనేటువంటిది నేర్చుకున్నాం, సమయపాలన పాటించడం అనేటువంటిది నేర్చుకున్నాం. తర్వాత వీరికి వచ్చిన తర్వాత సమయస్ఫూర్తి కూడా ఎలా వ్యవహరించాలి, ఏమైనా సమస్య వస్తే ఎలా ఎదుర్కోవాలనేటువంటి విషయాలు కూడా నేర్చుకోవడం జరిగింది. నేను చాలాసార్లు అంటుంటా పిల్లలు, మా నేను ఈ తూముకుంట ఏడున్నర సంవత్సరాలు చేసిన తర్వాత కొల్లాపూర్లో తొమ్మిది సంవత్సరాలు, సాతాపూర్లో ఆరు సంవత్సరాలు, ఇప్పుడు నాగర్ కర్నూలు దగ్గరలో పనిచేస్తున్నా. అక్కడ చాలామంది విద్యార్థులు చెప్తూ ఉంటాను, పిల్లలంటే తూముకుంటలో పనిచే తూముకుంటలో ఉండే పిల్లలాగా ఇప్పుడు లేరని చెప్తుంటాను. నాకు ఒకటి అనిపిస్తుంది, అంటే చాలామంది ఆ పిల్లలు సార్ పోలీస్ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా చెప్తూ ఉంటా. అంటే చదువుకున్న పిల్లలంతా ప్రయోజనాలు కావాలని ఉపాధ్యాయుడి యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ తూముకుంట గడ్డ చదువులకు అడ్డ అనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంటే చాలా ఇంటెలిజెంట్ పిల్లలు ఉన్నారు ఇక్కడ, కార్పొరేట్కు ధీటుగా పనిచేసే ఉపాధ్యాయులు ఉన్నారు. కార్పొరేట్కు ధీటుగా పని ఇప్పుడు అప్పటిలాగానే చదువు చెప్తారు. ఇప్పటికి కూడా మేము మాలో ఎలాంటి చావలే చావలేదు, అంటే అదే స్టామినా ఉంది. కానీ పిల్లలు మాత్రం వినడం లేదు ఇప్పుడు ప్రస్తుతం. అంటే ఆ రోజు చెప్పిన సార్లు ఈరోజు చెప్తున్నారు, మళ్ళీ ఆ రోజు ఉండేటువంటి క్వాలిటీ పిల్లల్లో ఈరోజు ఎందుకు లేదంటే మీరు గొప్ప మీరు గొప్పవారిగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే సార్లు చెప్పిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం, వారిలో ఉండేటువంటి నైపుణ్యాన్ని, వారిలో ఉండే టాలెంట్ని మీరు అవైల్ చేసుకోవడం అనేటువంటిది మీకు మీరే సాటిగా ఉన్నారు. కాబట్టి తూముకుంట విలేజ్ అంటే నాకు చాలా ఇష్టం. మాకు నేను నిన్న నుంచి ప్రయాణం అవుతున్నా, ఏ డ్రెస్ వేసుకపోవాలి, రేపు ఎన్ని గంటలకు పోవాలి అంటే మా ఇంట్లో తల్లిగారింటికి పోతున్నాం అంటున్నారు. అంటే అంత ప్రేమ మమకారం అనేటువంటిది ఈ గ్రామం మీద, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పూర్వ ప్రముఖులు పెద్దలు కూడా మా మీద అభిమానాన్ని అట్లాగే చూపడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా మీరు మీలో కొంతమంది మంచి మంచి స్థానాల్లో ఉన్నారు, మరికొంతమంది వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారు. ఏ వృత్తి అయినప్పటికీ కూడా మనం నామూసిగా ఫీల్ అవ్వకుండా ఏ పని చేసినప్పటికీ కూడా అది అంకిత భావంతో పనిచేయాలి, డెడికేట్గా పనిచేయాలి. ఏదైనా కానీ ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ఉన్నాడు, ఎలక్ట్రీషియన్ డెడికేట్గా ఎట్లా పనిచేస్తాడు అంటే మనం అనుకున్న ప్రకారం కాంట్రాక్ట్ మాట్లాడుకుంటాం, డబ్బులు తీసుకుంటాం, ఏ టైం కంటే ఆ టైం పోవాలి, అది చేయాల్సిన పని. ఇంకా మిగతా వృత్తులన్నీ అట్లాగే డెడికేట్గా పనిచేయడం అనేటువంటి మీరు నేర్చుకోవాలి. మీరు మీ మిమ్మల్ని ఎవరు అనుసరిస్తారంటే మీ పిల్లలు అనుసరిస్తారు, మీ కాలనీ ఉండేటువంటి మీ తమ్ముళ్ళు అనుసరిస్తారు, మీ యూత్ అనుసరిస్తూ ఉంటారు. తర్వాత అమ్మాయిల విషయానికి వస్తే అమ్మాయిలు చాలామంది చదువుకున్నారు, ఉద్యోగాలు రాలేదు, మాకు చదువు ఎందుకు ఉపయోగపడలేదు అనుకుంటారు. కానీ మీ చదువు ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనేటువంటి సామెత మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మీరు చదువుకుంటే, చదువు పట్ల అవగాహన కలిగి ఉంటే మీ మీ పిల్లలకు చాలా ఉపయోగంగా ఉపయోగకరంగా ఉంటుంది. ఏం చదువుతున్నాడు, ఏం రాస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనే విషయాలే అంటే మీ చదువు ఉద్యోగం రాకపోయినా మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చదువు యొక్క ఆవశ్యకతను మీరు తెలుసుకోవాలి. ఇటువంటి ఏ మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల చదువు యొక్క ఆవశ్యకత, స్నేహం యొక్క ఆవశ్యకత తెలుస్తుంది. ఇది మనందరికీ ఉపయోగపడుతూ ఉంది. ఇది విద్యార్థుల గురించి. ఇప్పటికి కూడా నాకు చాలామంది నైంటీ పర్సెంట్ పిల్లల పేరు తెలుసు, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల పేరు తెలుసు, వాళ్ళ యొక్క వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలుసు.
చాలామంది పిల్లలు అంటారు, సార్ మీరు ఎట్లా గుర్తుపెట్టుకోగలుగుతున్నారు సార్ ఇవన్నీ అంటే, మనం ఏదైనా గుర్తుపెట్టుకోవాలంటే ఏముండాలంటే మనకు ఇష్టమైనా ఉండాలి, అవసరమైనా ఉండాలి. ఇప్పుడు నాకు దాదాపు మీతో అవసరం లేదు, కానీ ఇష్టం ఉంది. కాబట్టి ఆ ఇష్టం ఉండడం వలన ఏమైందంటే మీ పేరు గుర్తు పెట్టుకోగలగా. ఇప్పుడు నాకు ఒక విద్యార్థి కలిసి వాడి పేరు తెలుస్తలేదు, కానీ నా పేరు ఇది సార్ అంటే నీ ఇంటి పేరు ఇది కదా అని చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడు పనిచేస్తున్న పాఠశాలలో ఆ మేరకు ఆ గుర్తుండడం లేదు. కారణం ఏంటి అంటే ఆ పిల్లలు టీచర్లతో అంత పూర్తిగా ఇంటరాక్ట్ కాకపోవడం, అంత పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి చదవకపోవడం, ఇట్లాంటి కారణాలు ఉన్నాయి. దాన్ని కూడా రకరకాల కారణాలు ఉన్నాయి. మన ఇంటర్నెట్ కాని అనుకోండి, ఫోన్లు అనుకోండి, కరోనా అనుకోండి, రకరకాల కారణాలు మన చదువు మీద ప్రభావితం చూపిస్తున్నాయన్న సంగతి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది మీ వైపు నుంచి. ఇంకా మా వైపు నుంచి మాట్లాడితే మా ఉపాధ్యాయులంతా నాకు చక్కటి సహకారం అందించారు. రెండు వేల ఐదు తర్వాత ఏమైందంటే అకాడమిక్ సైడ్తో పాటు మనకు కొంచెం అడ్మినిస్ట్రేషన్ విషయాలు కూడా అప్పుడే జూనియర్ అసిస్టెంట్ లేకపోవడం, ఆఫీస్ వ్యవహారాలు కొంతవరకు నాకు కూడా అప్పచెప్పడం జరిగింది రామరెడ్డి సారు. నిజంగా అప్పుడు చాలా కష్టంగా కనపడినాయి మనకు. ఎద్దులకు రెండు గడలు కడితే ఎంత ఆయాసం అట్లా అయింది మనకు నా పరిస్థితి. అంటే హెడ్ మాస్టర్కి ఎట్లాగా ఆయాసం ఉంటుంది, హెడ్ మాస్టర్ కాకుండా కూడా ఆయాసపడడం గొప్ప సంగతి, వేరే సంగతి అది. కాబట్టి ఈ ఏమైందంటే మిగతా విషయాలు, ఆఫీస్ విషయాలన్నీ కూడా head master sir Ramareddy sir ముఖ్యంగా అన్ని విషయాలు నాకే చెప్తా ఉన్నాడు. నాకు ఒకసారి అనిపిస్తుంది, అబ్బా ఇంత అవసరమా ఈ భలే నేను ఉండలేకుంటే కదా అనిపిస్తుంది అనిపించింది నాకు అప్పట్లో. సార్తో కూడా అనలే, ఇప్పుడు అంటున్నా. అయితే సరే, అది కొంచెం ఇబ్బంది అయినా కొంత కష్టమైనా అది ఇప్పుడు చాలా ఉపయోగపడుతుంది నాకు. నాకు మంచిగా పది మంది నాగర్ కర్నూలు జిల్లాలో పది మంది గుర్తిస్తున్నారంటే ఆ సారు చేత, సారుతో పనిచేసినటువంటి కాలం, సారుతో నేర్చుకున్నటువంటి పని, సారు నేర్చుకోవడానికి కల్పించినటువంటి అవకాశం నేను అందిపుచ్చుకోవడం జరిగింది. నన్ను ఇప్పుడు పది మంది ఐడెంటిఫై చేయగలుగుతున్నారు. సారు ఒకటి అంటున్నారు, పిల్లలకు ఎవరైనా చదువు చెప్పగలరు, పిల్లలకు చెప్పే సారోళ్ళకు ఏమైనా చేసి పెడితే వాడే గొప్ప అంటుండే. పిల్లలకి ఎవరైనా చదువు చెప్తారు, పిల్లలకు చదువు చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళకంటే సారు వాళ్ళకి ఏమైనా చేస్తే వాళ్ళు గొప్ప అని చెప్తుండే. సారు ఏ చూసినా యతి ప్రస యతి ప్రాస అనేటువంటిది ప్రతి విషయాన్ని కూడా యతి ప్రాస చాలా చక్కగా చూడముచ్చటగా చాలా వినసొంపుగా మాట్లాడేటువంటి వ్యక్తి. చాలా సార్తో చాలా అవినాభావ సంబంధం ఉంది, ఇప్పటికి కూడా మనం ఫోన్లలో మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి సారు నాకు మంచి అవకాశాన్ని కల్పించిండు. రెండు వేల తొమ్మిదిలో సారు ట్రాన్స్ఫర్ అయిపోయి సార్కు అవకాశం ఉండింది ఉండడానికి, అయినా కూడా సారు కలవర కలవరాల గ్రామానికి వెళ్ళడం, నేను కొల్లాపూర్ వెళ్ళడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఒక్కొక్క నిమిషం నిరంజన్ నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చిండు కాబట్టి మీరు నేను నేను ఉన్నప్పుడు అనుకున్నా, ఏమనుకున్నా అంటే సార్ కొంచెం తక్కువ మాట్లాడితే బాగుండు భాస్కర్ సార్ అనుకున్నా. కానీ మైకు దొరికిన తర్వాత అట్లా అనిపడదు ఎవరికైనా, అది మీకైనా నాకైనా. ఫస్ట్ మీరు కూడా నాకు మాట్లాడడానికి సిగ్గు అవుతుంది, భయం అవుతుంది అనుకుంటున్నారు. ఈరోజు మంచి చాలా చక్కగా మాట్లాడుతున్నారు. అంటే ఈ స్టేజ్ యొక్క మహత్యం అలాంటిది, మైక్ యొక్క మహత్యం అలాంటిది అన్నట్లు. కాబట్టి ఆ సార్ వాళ్ళందరూ నన్ను నా గురించి మిగతా ఉపాధ్యాయుల గురించి మాట్లాడారు. నేను కూడా సార్ వాళ్ళ గురించి అంటే వాస్తవం యథార్థం మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు అప్పుడు చిన్నగా ఉన్నారు, పద్నాలుగు పదహైదు ఏళ్ళ వయసులో ఉన్నారు, ఒడిదుడుకుల వయసులో ఉన్నారు, కౌమార దశలో ఉన్నారు. అప్పుడు మనకు కొన్ని అర్థం అయింటాయి, కొన్ని అర్థం కాకుంటాయి. ఇప్పుడు మీ పిల్లలే కౌమార దశలోకి వచ్చింటారు, మీకు ఇప్పుడు అన్ని విషయాలు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి మనకు ఒక్కొక్కరి విషయాన్ని చూసినట్లయితే ఆ పీటీ సారు మనకు కుమారస్వామి సారు అందరికీ తెలిసినటువంటి వ్యక్తే కదా. సారు ఆల్రౌండర్ అన్నాం, ద్విపాత్ర అభినయం పోషించాడు చాలా చక్కగా. సారు చాలా నిక్కచ్చి నియమ నిబంధనలకు లోబడి పనిచేస్తూ ఉంటాడు. రూల్ అంటే రూలు, సమయం అంటే సమయమే అనేటువంటి వ్యక్తి. సారు ఏ సమస్యను కూడా అంత ఈజీగా అంటే పోనీలే అనేటువంటి దాన్ని అంగీకరించాడు. ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా తన లైఫ్లో, తన డైలీ లైఫ్లో అయినా రియల్ లైఫ్లోనైనా కూడా స్కూల్లో లైఫ్లో ఎక్కడ కూడా రాజీ పడినటువంటి వ్యక్తి. సారు ఏదో ఒక అంటే సమాజానికి నష్టం కలుగుతుంది, సమాజంలో పిల్లలకు చదువు చెప్తలేదంటే కూడా కోపడిన సందర్భాలు ఉన్నాయి సార్ వేరే సార్ల మీద. కాబట్టి సార్ మీరు అదే అకుంఠిత దీక్షతోన మీ పోరాట శక్తి ఆ విధంగా కొనసాగించి చివరికి మీరు లక్ష్యం నెరవేరాలని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సార్కి అదేవిధంగా ఉదార స్వభావం కూడా ఉంది సార్. నేను రెండు వేల ఐదు తర్వాత భాస్కర్ సార్ బండి మానేయడం జరిగింది, రామరెడ్డి సార్ ఎమ్మడి. అప్పుడు నేను పోవడం మొదలుపెట్టిన సార్ ఎమ్మడి. అయితే బా కుమార్ సార్ అంటుండే, సార్ నీకు ఇంటి దగ్గర పోతే పిల్లలు ఉంటారు సార్, నువ్వు సార్ నేను ఎట్లైనా వస్తా కానీ లేట్ లేట్ అయ్యేది వస్తాను. ఇంకోరు అయితే ఏం చేస్తారంటే నేను సార్ అంటుండే. అంటే చాలా గొప్పగా కొంచెం బ్రాడ్ మైండ్గా మెచ్యూర్డ్గా ఆలోచించిన వ్యక్తి అనేటువంటిది నాకు అర్థమైంది. కాబట్టి చాలాసార్లు కొండూరు తర్వాత పెంట్లవెల్లి వరకు నడిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంత కష్టపడ్డా కూడా మాకు ఏంటంటే ఒక తృప్తి అనేటువంటిది చాలా మిగిలినటువంటిది. ఇంకా లాస్ట్కు రెండు వేల తొమ్మిదిలో రోడ్ వేస్తున్నారు కొల్లాపూర్కి, పెంట్లవెల్లికి, ఇడికి. ఇంకా మేము అనుకున్నాం, కుమార్ సార్తో అన్నా నేను, సార్ రోడ్ వేస్తున్నారు మన ట్రాన్స్ఫర్లు అయితే సార్ అన్నా నేను. అంటే అప్పటికి రోడ్డు వ్యవస్థ బాగలేని, బాటాలు బాగలేనటువంటి కాలంలో మేము పనిచేసినటువంటి సందర్భాలు. ఏడున్నరకు బస్ ఎక్కితే అది బొల్లారం పోయి బొల్లారంలో అందరు ఎక్కించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి దింపి పోయి చాలా వ్యయ ప్రయాసాలు పడ్డాం. ఎద్దుల బండి ఎక్కినాం, ట్రాక్టర్ ఎక్కినాం, నడిచినాం, రకరకాల వ్యయ ప్రయాసంతో బడిని సకాలంలో చేరుకోవడం, బడి వదిలిన తర్వాత బయటికి వెళ్ళడం అనేటువంటివి జరిగినాయి. కాబట్టి ఈ అన్ని సాధక బాధకులో కొల్లాపూర్ నుంచి వచ్చేటువంటి వ్యక్తి కుమారస్వామి సార్ కాబట్టి నేను నేను కుమారస్వామి సార్ ప్రత్యక్షంగా ఆ సాధక బాధలన్నీ భరించున్నాను సార్. తర్వాత జగదీశ్వరయ్య సారు నాకు మామ అవుతాడు కాబట్టి నేను ఎప్పుడు ఆయా సారు సార్ అనను, మామనే అంటుంటా. కాబట్టి చాలా ఆహ్లాదకరంగా, ఎంజాయ్గా, జాయ్ఫుల్గా, ఎలాంటి కపటం లేకుండా యథార్థంగా మాట్లాడేటువంటి వ్యక్తి. అది పిల్లలతోనైనా పెద్దలతోనైనా ఎవరితోనైనా యథాలాపంగా తన మనసులో ఏముంటుందో అది మాట్లాడే వ్యక్తి. మంచి విషయం పట్ల, విష ఇంగ్లీష్ పట్ల మంచి గ్రిప్ ఉన్నటువంటి వ్యక్తి. ప్రస్తుతం సారు ఒక బడిలో పాఠాలు చెప్పడమే కాదు, బడిలో పాఠాలు చెప్పే సారల్లోకు పాఠ్య ప్రణాళిక రూపొందించడం కానీ ట్రైనింగ్లు ఇచ్చేటువంటి సంస్థ ఎన్సీఆర్ ఎస్సీఆర్టీలో పనిచేస్తూ ఉన్నారు.
ఏం చేద్దాం చిన్న నేను
కాబట్టి వారికి కూడా thank you మామ ఈ సందర్భంగా.
సరే ఫోర్ అవుతుంది అన్న.
తర్వాత భాస్కర్ సార్ గురించి భాస్కర్ సార్ చెప్పిండు, వెంకటయ్య గౌడ్ సార్ చెప్పిండు, ఇవన్నీ కూడా అక్షర సత్యాలు, వాస్తవం.
ఉండను అన్న, కారు మళ్ళీ వాళ్ళు చేయాలి.
నేను భాస్కర్ సారు క్లాస్మేట్స్ కాబట్టి చాలా సార్ కూడా కొంతకాలం, చాలా తక్కువ కాలం హెడ్ మాస్టర్, కొన్ని నెలల వ్యవధిలో హెడ్ మాస్టర్గా పనిచేశారు.
అడుగుతా, ఈ స్టాప్ ఎంతవరకు అడుగుతా. ఈడ ప్రోగ్రామ్ అయిపోతుంది మళ్ళా.
వారితో కూడా నేను కలిసి మంచి పనిచేయడం జరిగింది.
నాకేం లేకపోతే స్కూటీ బస్ అయితే పైకి
కాబట్టి ఇంకా తర్వాత సుదర్శన్ గౌడ్ సారు ఉండేవారు. సుదర్శన్ గౌడ్ సార్కు నాకు చాలా సంబంధం, మంచి అన్యోన్యమైన సంబంధాలు ఉండేవి. మేము జెండా వందనం వస్తే ఈడ రాళ్ళు రప్పలేస్తారని ఆడుకోతుంది అప్పటి నుంచి, పరిస్థితి బాగాలేదని. అంటే మీరు అన్యథా భావించొద్దు. విషయం ఏంటంటే మార్పు అనేటువంటి చాలా వచ్చింది అప్పటికి, కొన్ని రోజుల తర్వాత మార్పు అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఆ సారే కాకుండా సార్ వాళ్ళ కుటుంబం, సార్ వాళ్ళ భార్య, సార్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా నాకు బాగా సుపరిచితులు. సారు అనుకోకుండా అకాల మరణం జరగడం అనేటువంటిది చాలా విచారకరము. తర్వాత మేము చేయదగిన విషయాలన్నీ కూడా, అంటే వారి కుటుంబానికి ఏమైనా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా ఏమైనా వచ్చినటువంటి సహాయ సహకారాలు నేను రామరెడ్డి సారు కలిసి, వాళ్ళు చాలా బాధతో ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు చాలా బాధతో ఉన్నారని చెప్పి ఏమైనా వారిని పాఠశాల నుంచి పాఠశాలకు పిలిపించకుండా మేమే, నేను సారు బండి మీద వెళ్ళి అక్కడికే ఎక్కడికి తీసుకుపోయి చెక్కులు కానీ, అంటే ప్రభు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మా శక్తి మేరకు, మా పరిధిలో ఉన్నంత మేరకు రామరెడ్డి సార్ గారి ద్వారా ఇంటికి వెళ్ళి వారికి ఉడతా భక్తి సాయం అనేటువంటి చేయడం జరిగింది.
sixteen kilometres, one and half hour.
ఎందుకంటే మంచి వ్యక్తులకు ఎప్పుడైనా మంచి జరుగుతుంది అనేటువంటిది ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నా. తర్వాత నాతో పాటు అదే సంవత్సరంలో జాయిన్ అయినటువంటి సువర్ణదేవి మేడం, సంతోష్ మేడం గారు కూడా జాయిన్ కావడం జరిగింది. సువర్ణదేవి మేడం పాపం వ్యయ ప్రసాదాలు పడుకుంటా చాలా మునుపటి నుంచి రావడం అనేటువంటిది ఈజీ కాదు. పురుషులైతేనేమో ఎవరైనా బండి ఎక్కుతారు, వాళ్ళ వాళ్ళ బండి వీళ్ళ బండి ఎవరిదో ఎవరు బండి లిఫ్ట్ నడకనో ఏదో జరుగుతుంది. కాబట్టి స్త్రీలకు అంత సాధ్యపడదు, చాలా కష్టపడ్డారు. తర్వాత ఇక్కడనే రూమ్ తీసుకొని ఉన్నారు, ఎట్టకేలకు ట్రాన్స్ఫర్ అయినాయి. పిల్లలకు హిందీ పట్ల కానీ, ఇంగ్లీష్ ఆ తర్వాత తెలుగు పట్ల కానీ మంచి అభిరుచిని, ఆశయాన్ని కల్పించారు. సబ్జెక్ట్ పట్ల మంచి జ్ఞానాన్ని పెంపొందించారు. తర్వాత వెంకటయ్య గౌడ్ సారు కూడా తెలుగు బోధించేవారు. వారు ఏమైనా సమస్యలు వస్తే ఫస్ట్ మేము ఏం చేస్తున్నాం, వెంకటయ్య సార్తో పోతుంటే వెంకటయ్య గౌడ్ సార్తోనికి అంటే సార్ కూడా మంచి సమస్యలను పరిష్కరించే వ్యక్తి. అక్కడ అకాడమిక్ సైడు మరియు ఇట్లా ఏమైనా సమస్యలు వస్తే ఆ సమస్యలను కూడా పరిష్కరించడంలో మంచి దిట్ట సారు. కాబట్టి ఈ విధంగా అందరం కూడా కలిసిమెలిసిగా పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు రూపొందించడం రూపొందించినటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో, ముఖ్యంగా నాకు కలిసినటువంటి ఎవరు అంటే నిరంజన్ కలిశారు, తర్వాత అంజన్ యాదవ్, నరేష్ వీళ్ళంతా మా ఇంటికి వచ్చారు. వచ్చి కార్డు తీసుకొని వచ్చారు. జనరల్గా మా పిల్లలు చాలా ఆత్మీయంగా తర్వాత హార్ట్ఫుల్గా పిలుస్తూ ఉన్నారు. తప్పనిసరిగా పోవాలి, నిజంగా హాలిడేస్ ఎక్కడైనా ఫీల్డ్ ట్రిప్ ట్రిప్ వేసుకున్న ఆలోచన ఉండిండే కానీ ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వెళ్ళాలి పిల్లలందరికీ అనేటువంటి ఉద్దేశంతో రావడం జరిగింది. ఇక్కడ చూస్తే చాలా ముచ్చటగా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ కూడా పెట్టింటే బాగుంటే అనిపిస్తుంది, కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటే బాగుండదు అది.
కాబట్టి అంటే మీరంతా ఇన్స్పిరేషన్ మిగతా బ్యాచ్ వాళ్ళకు కూడా. పలానా రెండు వేల ఐదు రెండు వేల ఆరు ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు, ఎక్కడో అక్కడ ఎక్కడ ఎక్కడ అంటే వేరే ఊర్లకు వెళ్ళినా కూడా ఆడపిల్లలు వచ్చిర్రు, మగపిల్లలు వచ్చి అందరు కలుసుకోవడం జరిగింది అనేటువంటిది. నేను వచ్చినప్పుడు మీరు ఆరవ తరగతిలో ఉండి ఉన్నారు. రెండు వేల రెండు సంవత్సరం లోపల రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరం జనవరిలో వచ్చినాను, మీరు ఒకడు రెండు వేల రెండులో ఆరో తరగతిలో ఉన్నారు. ఆరో తరగతి నుంచి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అట్లాగా మొత్తం ఐదు సంవత్సరాలు పూర్తిగా బ్యాచ్ మా చేతిలోనే మీరు చదువుకోవడం జరిగింది. మంచి ప్రయోజకులు అయినరు. కా వాళ్ళు కాకుండా మంచి ప్రయోజకుల ప్రయోజకులు మీ భర్తలుగా ఉన్నారు. కాబట్టి మీ కుటుంబము, మీ కుటుంబ సభ్యులంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఇంకోటి, ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకున్నాం. ఏమైనా ఆపదైనా, అక్కరైనా, ఫంక్షన్ అయినా సుఖ సంతోషాలన్నీ కూడా షేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం మీ మీద ఎంతైనా ఉంది. అందుకొరకే ఈ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ని ఏర్పాటు చేసుకొని దాంట్లో సారోలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకొని ఏమైనా అకేషన్స్గా అకేషనల్గా ఉన్నప్పుడు కానీ ఇట్లాంటి సందర్భాల్లో కలుసుకొని వారికి చేయూతని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా ఇంకొకసారి ఏమైనా బళ్ళు కూడా ఏమైనా యాక్టివిటీ జరిగితే ప్రభుత్వ బడులు అన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే మనం గ్రామాల వైపు కానీ యువకుల వైపు కానీ చూస్తూ ఉంటాయి. కాబట్టి వీలైతే ప్రభుత్వ పాఠశాలలో మనం చదువుకున్నాం కనుక మన శక్తి మేరకు మనం కూడా ఏదో ఒక విధంగా చేయూతను అందాల్సినటువంటి, అంటే ఆర్థిక రూపేణా కాకుండా మనం మోరల్ సపోర్ట్ ఉన్నా సరిపోతుంది. ఏమైనా సమస్యలు వస్తే సార్ మేము ఉన్నాం, మా బ్యాచ్ వాళ్ళు ఉన్నా, ఎవరన్నా ఏ సమస్య వచ్చినా మేము వస్తాం సార్ అన్నట్లుగా ఉన్నా సరిపోతుంది. ఒకవేళ మంచిగా వెల్ డెవలప్ అయితే ఆర్థిక అంశాల మీద ఆర్థిక అంశాలు కూడా చేయూతనియొచ్చు. ఈ విధంగా ఉండి మీరు మీ బంగారు భవిష్యత్తును, బంగారు జీవితాన్ని మీ పిల్ల పాపలతో వర్ధిల్లాలని చెప్పి మా ఉపాధ్యాయ బృందం తరపున కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.